మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో వాక్యం వింటున్న మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు శక్తిగల సందేశం మనం ధ్యానం చేసుకుందాం. సందేశంశము, మీ జీవితంలో దేవుడు అద్భుతములు చేయబోతున్నాడు. సందేశాంశము, మీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే, మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే మనము ఆయనను వేడుకోవాలి. ఆ యేసయ్యను మనం వేడుకున్నప్పుడు, ఆ యేసుక్రీస్తు దగ్గరికి మనం వచ్చినప్పుడు, హృదయపూర్వకంగా ప్రార్థనతో ఆయనను మనం వేడుకున్నప్పుడు మన జీవితంలో మనం ఊహించని అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఆనాటి భక్తులు మనం చూస్తే చూడండి, మోషే దేవుణ్ణి వేడుకున్నాడు. మోషే దేవుణ్ణి వేడుకున్నాడు. ఎలా? భయంకర సమస్య, ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలు తీసుకుని వచ్చినప్పుడు వెనక శత్రు, ముందు సముద్రం, వెనక ఫరో సైన్యము, ముందు సముద్రం. ఇటువంటి పరిస్థితిలో ఆ మోషే ఏం చేశాడంటే దేవుణ్ణి వేడుకున్నాడు. ఆ యేసయ్య మోషే మనవి విని ఆయన వేడుకున్నప్పుడు అద్భుతం చేశాడు. ఎలా చేశాడంటే చూడండి, నిర్గమకాండం 14వ అధ్యాయము 15 నుంచి 20 మనం చదివితే, ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండు పాయలుగా చేసి ఇశ్రాయేలు ప్రజలకు 6 నేల ఇచ్చాడు. దేవుణ్ణి వేడుకున్నప్పుడు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిన కాని కార్యము మోషే చేసిన ప్రార్థన ద్వారా అద్భుతాన్ని దేవుడు చేశాడు. ఈరోజు ఎటువంటి సమస్యలతో మీరు ఉంటున్న దేవుని వేడుకున్నప్పుడు మీ జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు చేయగలడు. రెండో చూస్తే యెహోషువ గురించి మనం చూస్తే, యెహోషువ 10వ అధ్యాయంలో 12వ వచనం మనం చూస్తే, యెహోషువ శత్రువులతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. అది భయంకరమైన సమస్య ఉన్నప్పుడు యెహోషువ ఏం చేశాడంటే దేవుని వేడుకున్నాడు. వేడుకున్నప్పుడు సూర్యుడు ఆగాడు, చంద్రుడు ఆగాడు. అద్భుతం, గొప్ప కార్యం. ఒక నరుని మనవి దేవుడు విని సూర్యుని చంద్రుని ఆపి గొప్ప విజయం ఇచ్చినట్టుగా మనము చూడగలం. అక్కడ వాక్యం సెలవిస్తుంది, ఒక్క నరుని మనవి దేవుడు విని, చూసావా, అటువంటి శక్తిగల దేవుడు మనతో ఉన్నాడు. మూడో చూస్తే సంసోను గురించి మనం చూస్తే, సంసోను కూడా దెలీలా స్త్రీ సంసోను తీసుకెళ్లి శత్రు చేతికి అప్పగించినప్పుడు వాళ్ళు గుండు గీకి లేక రెండు కండ్లు ఓడపీకి భయంకరమైన సమస్యల్లో సంసోను ఉన్నాడు. అటువంటి సంసోను ఆ యెహోవాను వేడుకున్నాడు, దేవా ఒక్కసారి నన్ను బలపరచు. న్యాయాధిపతులు 16:22, 28 చూస్తే ఒక్కసారి నన్ను బలపరచు, నాకు సహాయం చేయి దేవా అని దేవుణ్ణి యేసయ్యను సంసోను వేడుకున్నప్పుడు దేవుడు సంసోను జీవితంలో మునుపు ఎన్నడి చూడని బలం, అతడు బతికున్నప్పుడు చంపిన ప్రజల కంటే అతను చనిపోయే ముందు అతనికి ఎంత బలం ఇచ్చినంటే బహు బలమైన శక్తితో సంసోను అందరిని హతమార్చినట్టుగా మనము చూడగలం. అనేది అద్భుతాన్ని దేవుడు సంసోను జీవితంలో చేశాడు. భయంకర శత్రు చేతులు ఎదుర్కొన్న సంసోను, ఎవరు విడిపించలేని సంసోను, ఎవరు కాపాడలేని సంసోన్ని దేవుని వేడుకున్నప్పుడు అద్భుతాన్ని దేవుడు అద్భుతకరంగా దేవుడు సంసోనికి బలమిచ్చి సంసోను నిలబెట్టినట్టు మనము చూడగలం. నాలుగో చూస్తే పేతురు జీవితంలో కూడా ఇక్కడ లూకా సువార్త 4వ అధ్యాయము 38, 39 చూస్తే పేతురు అత్త జ్వరంతో ఉన్నది. ఆ జ్వరము ఎన్ని రోజులు వచ్చిందో మనకు తెలియదు, కానీ భయంకర జ్వరము. ఆ జ్వరంతో ఉన్నప్పుడు ఆ పేతురు వెళ్ళి యేసయ్యను వేడుకున్నంట. అత్త విషయంలో పేతురు అత్తకు జ్వరం వచ్చినప్పుడు ఆ పేతురు వెళ్ళి యేసయ్యను వేడుకున్నాడంట. ఆ యేసయ్య వచ్చి ఆ జ్వరాన్ని గద్దిస్తే జ్వరము ద్వారా పేతురు అత్త స్వస్థత పొందుకొని వాళ్ళకు ఉపచారం చేసినట్టు మనము చూడగలం. మన దేవుడు ఎటువంటి వాడంటే ఎటువంటి రోగం ఉన్నా ఆయనను మనం వేడుకుంటే స్వస్థ పరచగలడు, అద్భుతాన్ని మన పట్ల దేవుడు జరిగించగలడు. ఐదవది చూస్తే హిజ్కియా గోడ చూడండి, మరణకరమైన రోగం వచ్చినప్పుడు యెషయా గ్రంథము 38వ అధ్యాయము 1 నుంచి 5 చూస్తే ఇక్కడ భయంకరమైన రోగం, మరణకరమైన రోగం, సాయంత్రం అయితే నువ్వు చనిపోతావు, నువ్వు బ్రతకవు అని హిజ్కియాకి తెలిసినప్పుడు ఆ హిజ్కియా దేవుని వేడుకున్నాడు. ప్రభా ఒక్కసారి నా యందు కనికరించు, నీ సన్నిధిలో నేను ఎలా నువ్వు ఉన్నానో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా అంటే దేవుడు హిజ్కియా జీవితంలో అద్భుతాన్ని చేశాడు. ఎలా? ఏ ప్రవక్త అయితే యెషయా ప్రవక్త చెప్పి అదే ప్రవక్త మళ్ళీ వచ్చి హిజ్కియా నువ్వు కన్నీళ్ళు విడిచిట నేను చూసినాను, నీ ప్రార్థన నేను ఆలకించినాను, నువ్వు నన్ను వేడుకుంటున్నావు కాబట్టి నీకు ఇంకా 15 సంవత్సరాలు ఆయుస్సు నీకు నేను పొడిగిస్తున్నాను. హిజ్కియాతో దేవుడు మాట. హిజ్కియా జీవితంలో అద్భుతం. ఈ రోజులలో మనిషి ఎన్ని రోజులు బతుకుతూ గ్యారంటీ లేదు, కానీ హిజ్కియాకి మాత్రానికి గ్యారంటీ 15 సంవత్సరాలు అతను ఖచ్చితంగా బ్రతుకుతాడు అని దేవుడు తనకి మాట ఇచ్చాడు. ఈరోజు వాక్యం మన జీవితంలో కూడా మరణకరమైన రోగం నుండి వెంటాడుతుందా? అయితే నువ్వు దేవుని వేడుకో, నీ జీవితంలో కూడా దేవుడు ఆయుష్నిచ్చి దేవుడు నిన్ను ముందుకు కొనసాగించగలడు. ఆ రోజు చూస్తే యెహోషాపాతు, ఆ రోజుగా యెహోషాపాతు గురించి మనం చూస్తే యెహోషాపాతు అహాబు రాజు ఇశ్రాయేలు రాజుతో ఇద్దరు కలిసి యుద్ధానికి వెళ్తారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు సిరియా రాజు అంటాడు, మీరు ఇశ్రాయేలు రాజుతోని యుద్ధం చేయండి అన్నప్పుడు అక్కడికి వెళ్ళాడు. రెండో దినవృత్తాంతములు 18వ అధ్యాయము 31 వచనం చూస్తే అక్కడికి వెళ్ళాడు. వెళ్ళడంతోనే శత్రువులు మొత్తం యెహోషాపాతు చుట్టూ కమ్మారు. తనకి బాణాలు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి గురి పెట్టారు, తనకి బాణం గురి పెట్టారు. అటువంటి సమయంలో యెహోషాపాతు యేసయ్యను వేడుకున్నాడు. అసలు వాస్తవం చెప్పాలంటే అది తన యొక్క మరణ, అతని యొక్క ప్రాణాన్ని కొద్ది నిమిషాల్లో తన ప్రాణం పోయే అవకాశం ఉన్నది, తనను చంపే అవకాశం ఉన్నది. అటువంటి సమయంలో అతనికి ఎవ్వరు కాపాడటానికి ఇక్కడ లేరు. చుట్టూ శత్రువులు తను గురి పెట్టారు. కానీ అటువంటి పరిస్థితుల్లో యెహోషాపాతు యేసయ్యను వేడుకున్నప్పుడు ఆయన ఏం చేసినంటే వాళ్ళందరినీ ఆ యొక్క యెహోషాపాతును చంపకుండా వాళ్ళందరూ తొలగిపెట్టడం చేశాడంట. ఎలాంటి ఇతను ఇశ్రాయేలు రాజు కాదని దేవుడు వాళ్ళని తెలియజేశాడు. ఈరోజు వాక్యం నువ్వు చూడండి, అదే అధ్యాయం మనం చూస్తే ఒకడు గురి ఎరగకనే బాణం వదిలితే అది ఇశ్రాయేలు రాజుకి కవచాలు గుచ్చుకుని తన ప్రాణాలే పోయాయి. చూసారు, గురి పెట్టిన దేవుని వేడుకున్న యెహోషాపాతుని దేవుడు కాపాడాడు. గురి తెలియకనే ఆ బాణం విడిచిపెట్టినప్పుడు తన బాణం వెళ్ళి ఇశ్రాయేలు రాజుకి కుచ్చుకున్నప్పుడు తన ప్రాణాలే పోగొట్టుకున్నాడు. ఈరోజు వాక్యం నువ్వు మన జీవితంలో భయంకరమైన చుట్టూ శత్రువులు, అనారోగ్యం చేత, పేదరికం చేత, కుటుంబ సమస్యల చేత, భర్తగా బాగలేక, భార్యకు బాగలేక, ఇంకా రకరకాల పేదరికము, రకరకాల పిల్లలకు బాగలేక భయంకర స్థితిలో ఉంటున్న మన జీవితంలో ఎటువంటి పరిస్థితులైనా సరే గమనించండి. ఈరోజు ఇటువంటి స్థితిలో ఉన్నావా? గమనించు. యెహోషాపాతు దేవునికి మొర్రపెట్టి శత్రు చేతుల నుంచి దేవుడు విడిపించినట్టుగా నువ్వు కూడా దేవునికి నువ్వు మొర్ర పెడితే ఎటువంటి పరిస్థితుల నుంచి కూడా దేవుని విడిపించి నీ జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేయగలడు. చివరిగా ఏడో చూస్తే యేసయ్య శిష్యులు సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. మార్కు సువార్త 4వ అధ్యాయము 35-40 చూస్తే సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. దోణి చిన్నగా ఉంది, తుఫాను పెద్దగా ఉంది. ఆ యొక్క దోణిలో వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు యేసయ్య ఆ దోణిలో ఉన్నాడు. వాళ్ళు భయంకరంగా పెద్ద తుఫాను వచ్చి యేసయ్యను దోణి మీద కొట్టినప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడికో పోలేదు, వాళ్ళు వచ్చి యేసయ్యను వేడుకున్నారు. యేసయ్య మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదని యేసయ్యని వేడుకున్నప్పుడు ఆ యేసయ్య లేచి దోణి చిన్నగా ఉన్న పెద్ద తుఫాను ఉన్న ఆ పెద్ద తుఫాన్ని దేవుడు గద్దించి, భయంకరంగా ఉన్న తుఫాన్ని దేవుడు గద్దించి వాళ్ళు సముద్రం మధ్య నుంచి సముద్రం ఒడ్డుకు యేసయ్య చేర్చాడు. ఈరోజు ఎటువంటి పెద్ద పెద్ద సమస్యలు మన జీవితంలో ఉన్నా, నీ జీవితంలో అద్భుతం జరగాలంటే ఉపవాసంతో కన్నీటితో యేసయ్యని వేడుకో, యేసయ్య సన్నిధికి నువ్వు రా, ప్రార్థన చేయి, వాక్య చదువు. ఆయన్ను వేడుకున్నప్పుడు ఈ భక్తుల జీవితంలో జరిగిన అద్భుతాలు, వీళ్ళు మనలాంటి మనుషులే, వీళ్ళు మనలాగా మనుషులే. వీళ్ళు దేవుని వేడుకున్నప్పుడు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, భారంతో, తన హృదయంలో ఉన్న భారంతో యేసుని వేడుకున్నప్పుడు వాళ్ళ జీవితంలో దేవుడు అద్భుతాన్ని చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతం జరగాలని అనుకుంటున్నావా? అయితే నువ్వు కూడా ఆ యేసు క్రీస్తుని వేడుకో, నీ జీవితంలో కూడా ఊహించిన అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఇటు మాటల దేవుడు దీవించిన గాక. ఆమేన్.